నమస్తే, నేను మీ వెంకట్. ఈరోజు మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముఖ్యంగా ఈరోజు అంటే నేడు పురపాలక సంఘాలలో మున్సిపాలిటీలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. వాస్తవంగా ప్రజలంతా కూడా, పల్లెలో ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఎన్నికలు వాస్తవంగా ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, ప్రశాంతంగా కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ప్రధాన పార్టీలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Congress party, BJP party, BRS party ముఖ్యంగా చాలా ఫైట్ జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల వారి అధికారం పూర్తి అయిన సందర్భంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మరి ఏ పార్టీకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి మొగ్గు చూపబోతూ ఉన్నారు, ఏ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు, మరి కాంగ్రెస్ పార్టీని నిజంగానే గెలిపించే పరిస్థితి ఉందా, మళ్ళీ బలమైనటువంటి ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ రాబోయే రోజులలో మన తెలంగాణలో బలోపేతం అయ్యే అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే అవకాశం ఉంటుందా, ప్రజలు ఏ పార్టీని ఆదరిస్తారు అనేది ఈరోజు ప్రజలు వారి ఓటు తీర్పుతోటి ఆ నిర్ణయం నిర్ణయించే అవకాశం ఉంది. ఈరోజు ముఖ్యంగా దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మున్సిపాలిటీలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చాలా హోరాహోరీగా ఎన్నికల ప్రచారం కొనసాగింది. ముఖ్యంగా ఎక్కడ చూసుకున్నా కూడా మెజార్టీగా వాస్తవంగా ఫీడ్బ్యాక్ మనం ఒక్కసారి ప్రజల్లోకి వెళ్ళి కొంత తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు మాత్రం అధికార పార్టీకి కొంత ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది. మెజార్టీ స్థానాల్లో కూడా, మెజార్టీ మున్సిపాలిటీలో కూడా కైవసం చేసుకునే అవకాశం మాత్రం ఉన్నదని కూడా కొంచెం ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ అందుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఈసారి మాత్రం బీజేపీ పార్టీ మాత్రం కొన్ని ముఖ్యంగా పట్టణాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి మాత్రం ప్రధాన పోటీ మాత్రం బీజేపీ కాంగ్రెస్ మధ్యలో ఎక్కువ చోట్ల జరిగిన మాట వాస్తవం. ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చూస్తే మాత్రం కొన్ని మున్సిపాలిటీలో మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ప్రధాన పోటీ ఇచ్చింది. ముఖ్యంగా కొన్ని చోట్ల మాత్రం, కొన్ని మున్సిపాలిటీలో మాత్రం, కొన్ని కార్పొరేషన్లో మాత్రం పూర్తి స్థాయిలో అసలు ప్రచారంలో కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ వెనుకబడ్డది. ఇది వాస్తవంగా చూసినట్టయితే బీజేపీ పార్టీ మాత్రం ప్రతి మున్సిపాలిటీలో తెలంగాణ రాష్ట్రంలో హోరాహోరీ ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా జాతీయ నేతలను కూడా ప్రచారానికి తీసుకురావడం జరిగింది. ప్రచార సభల్లో వారు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణపై బీజేపీ పెద్ద మొత్తంలో ఆశలు పెంచుకుంది. ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ముఖ్యంగా బండి సంజయ్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విస్తృత పర్యటన చేయడం జరిగింది. వారే ఒక కార్పొరేటర్ అభ్యర్థిగా, వారే ఒక కౌన్సిలర్ అభ్యర్థిగా పూర్తి స్థాయిలో ప్రతి డివిజన్లో బీజేపీ పార్టీ కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో పోటీ చేస్తున్నటువంటి ప్రతి కౌన్సిలర్ అభ్యర్థి తరపున, ప్రతి కార్పొరేటర్ అభ్యర్థి తరపున ప్రతి డివిజన్ తిరిగి వారు స్వయంగా గల్లీలోకి వెళ్ళి వీధుల్లోకి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. కార్నర్ మీటింగ్లో కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. విస్తృత పర్యటన చేయడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్ కార్పొరేషన్ పై బీజేపీ పార్టీ మాత్రం పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకుంది. అక్కడ ఖచ్చితంగా ఈసారి బీజేపీ పార్టీ గెలుస్తుంది, కరీంనగర్ కార్పొరేషన్లో కాషాయ జెండా ఎగరవేస్తామని కూడా ముఖ్యంగా బండి సంజయ్తో పాటు బీజేపీ ఆ రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం కూడా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టి బీజేపీ కరీంనగర్ కార్యకర్తలు, బీజేపీ కరీంనగర్ పార్టీలో కూడా కొంత ఆశ మాత్రం ఉంది. పెద్ద స్థాయిలో వారు ఆశిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా కరీంనగర్ కార్పొరేషన్లో బీజేపీ పార్టీ గెలవబోతుంది అని వారు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకానొక దశలో ముఖ్యంగా కాసా అంటే భారతీయ జనతా పార్టీ ఎంఐఎం మధ్యన పోటీ, అంటే ఎంఐఎంనే టార్గెట్ చేయడము, ముఖ్యంగా బండి సంజయ్ ప్రధాన ప్రతి కార్నర్ మీటింగ్లో కూడా మాకు ఇక్కడ పోటీ బీఆర్ఎస్ పార్టీ పోటీలో లేదు, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఎంఐఎంను దించడం జరిగింది, కేవలం ఎంఐఎంకు ఓటేస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎంఐఎంకి ఓటేసినట్టుగా వారు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. వాస్తవంగా ఈ దీంట్లో కొంత మరి ఎంతవరకు సక్సెస్ అయ్యారు, మరి రిజల్ట్ ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, నిజంగా బీజేపీ పార్టీ ఆశిస్తున్నట్టుగా, బీజేపీ పార్టీ చెప్తున్నట్టుగా, బీజేపీ పార్టీ ప్రచారం చేసినట్టుగా మరి కరీంనగర్ ప్రజలు, కరీంనగర్ పట్టణ ప్రజలు మరి బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున మరి వారికి ఆ వైభవాన్ని ముఖ్యంగా ఆ విధంగా వారికి సపోర్ట్ చేసి బీజేపీ పార్టీని కరీంనగర్ కార్పొరేషన్ గెలిపించే పరిస్థితి ఉందా అనేది ఈరోజు సాయంత్రం వరకు ఓటింగ్ జరుగుతూ ఉంది. తర్వాత ముఖ్యంగా మనకు ఈరోజు సాయంత్రం తర్వాత కూడా కొంత ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడైతే పోలింగు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా కొంత ఎగ్జిట్ పోల్స్ కూడా కొంచెం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఏ పార్టీకి మెజార్టీ స్థానాలు వస్తాయి, ఏ పార్టీ మున్సిపాలిటీలో జెండా ఎగరవేయబోతా ఉందని కూడా మనకు తెలిసే అవకాశం ఉంటుంది ఎగ్జిట్ పోల్స్ ద్వారా. ముఖ్యంగా ఇక్కడ కరీంనగర్ కార్పొరేషన్ పై కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఆశలు పెట్టుకుంది. గతంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జీరో, కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జీరో. అంటే జీరో అంటే ఇక్కడ కరీంనగర్లో గత ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలవలేదు. కానీ ఈసారి మాత్రం కొన్ని స్థానాలు మాత్రం వారు కూడా కొంచెం అభ్యర్థుల బలాబలాలను చూసుకున్నట్టయితే వారు కూడా కొంత పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకరు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రచారం చేయడము, అక్కడ స్థానిక నాయకులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం కూడా కొంత ఇన్ఛార్జి మంత్రి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రచారం చేయడంతో అక్కడ కొన్ని స్థానాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఈసారి కొంత గెలుచుకునే అవకాశం ఉంది. వారి ఆశలు ఏ విధంగా ఉన్నాయంటే తప్పకుండా వారి ఆలోచన విధానము కాంగ్రెస్ పార్టీ మేము ఈసారి ఖచ్చితంగా మేయర్ స్థానాన్ని మాత్రం తప్పకుండా గెలుచుకుంటాము. మేము సొంతంగా కాంగ్రెస్ పార్టీ ఒక 20-25 స్థానాలు కాంగ్రెస్ పార్టీ సొంతంగా గెలుచుకుంటుంది. ఎంఐఎం కూడా ఒక 6-7 స్థానాలు గెలుచుకుంటుంది. కాబట్టి ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ కలుపుకుంటే ఒక 30 స్థానాల వరకు ఇంచుమించుగా 1-2 అటు ఇటు అయినా కొంచెం చేరుకోవచ్చు అనే ఒక వారి ఒక ఆశతోటి వారు ఆ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా ఆలోచిస్తూ ఉంది. ఇక్కడ కొన్ని సీట్లు ఒక 5-6 సీట్లు తక్కువ అయినప్పటికీ కూడా కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థుల నుంచి గెలిచిన వారిని తీసుకుంటాము, తీసుకొని తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి కొంతమంది కార్పొరేటర్లను కూడా తీసుకొని ఎలాగో ఒకలాగా ఖచ్చితంగా ఈసారి కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా వారు గెలుచుకునే పరిస్థితులు మాత్రం రాజకీయ వాతావరణం మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చే ప్రయత్నం అంటే ఈ విధంగా ఆల్రెడీ ఈ విధంగా చర్చలు మాత్రం ఈ విధంగా ప్రచారం మాత్రం కొనసాగుతూ ఉన్నాయి కరీంనగర్లో. ముఖ్యంగా మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే చొప్పదండి పరిస్థితిగా చొప్పదండి మున్సిపాలిటీలో చొప్పదండి స్థానిక ఎమ్మెల్యే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మేడిపల్లి సత్యం నాయకత్వంలో ఖచ్చితంగా అక్కడ ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ స్థానాలను గెలుచుకొని కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ కూడా గెలుచుకునే అవకాశం ఉంది. ఈ అక్కడ కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే ఆ పోటీ, ప్రధాన పోటీ రెండు పార్టీల మధ్యలోనే చొప్పదండిలో కూడా కొనసాగింది. ముఖ్యంగా మనం ఎక్కడ చూసుకున్నా కూడా ఒక సిరిసిల్ల తప్ప, ఒక సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ మాత్రం గట్టి పోటీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. అక్కడ ప్రధానంగా అక్కడ కేటీఆర్ ఉండడము, ఇక్కడ మనం ఈసారి ఒక్కసారి గమనించినట్టయితే కేటీఆర్ కానీ హరీష్ రావు గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏ ఒక్క మున్సిపాలిటీలో కూడా ప్రచారం ఎక్కడ కూడా చేయలేదు వారు. కేవలం కేటీఆర్ సిరిసిల్ల వేములవాడకు మాత్రమే పరిమితం కావడం ఇక్కడ మాకు చర్చనీయాంశంగా అయింది ఎన్నికలు. ఎందుకంటే ఇది కూడా మనం ప్రతి ఒక్క ఓటరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ఈ రోజు సాయంత్రం తర్వాత కొన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రజలు ఎటువైపు ఉన్నారు, మరి నిజంగా అధికార పార్టీని ఆదరిస్తూ ఉన్నారా, కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం ఉందా అనేది సాయంత్రం తేట తెల్లటం అయ్యే అవకాశం ఉంటుంది. 14వ తేదీ నాడు కూడా పూర్తి స్థాయిలో అధికారికంగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది ఆ రోజు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ బీజేపీ మాత్రం కొంత తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీలో ముఖ్యంగా పట్టణాల్లో మాత్రం పుంజుకుందని కూడా మనం కూడా చెప్పవచ్చు. ఇది అంటే ఈ రాజకీయ ఎన్నికల ప్రచార శైలి కానీ, తర్వాత వారు నిర్వహించినటువంటి ప్రచార సభలు కానీ, కార్నర్ మీటింగ్లు కానీ, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, ముఖ్యంగా బండి సంజయ్ కేంద్ర మంత్రి, తర్వాత నిజామాబాద్ ఎంపీ అరవింద్ కూడా పూర్తి స్థాయిలో ఒక పక్క రఘునందన్ రావు, ఈటల రాజేందర్ ఇలాంటి అగ్రనాయకులంతా కూడా పూర్తి స్థాయిలో మున్సిపాలిటీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వారి వారి పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి మున్సిపాలిటీలో ఎక్కువ ఫోకస్ పెట్టి వారు గెలిపించుకునే బాధ్యతను వారే స్వయంగా భుజాన వేసుకొని వారు తీవ్రంగా కార్యకర్తల కోసం, కార్పొరేట్ అభ్యర్థుల కోసం తీవ్రంగా ఫైట్ మాత్రం చేయడం జరిగింది. ఇది వాస్తవమైన విషయం. కాంగ్రెస్ పార్టీకి అక్కడక్కడ ముఖ్యంగా కరీంనగర్ కూడా కొంత గెలుచుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొంచెం ప్రజలు కూడా కొంచెం ఆలోచన చేయడం జరిగింది. అధికార పార్టీకి ఇస్తే బాగుంటుందని ఒక చర్చ జరిగినప్పుడు అక్కడ కొంచెం కరీంనగర్లో గ్రూప్ రాజకీయాల వల్ల కాంగ్రెస్ పార్టీలో కొంత ఐక్యత లోపించడం వల్ల ఎవరికి వారి యమునా తీరు వల్ల అక్కడ కొంత కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది జరిగిన మాట వాస్తవమే. కొన్ని డివిజన్లో మాత్రం టికెట్ రాక కొంతమంది అభ్యర్థులు బాధపడితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొన్ని డివిజన్లో టికెట్ కాంగ్రెస్ పార్టీ టికెట్ వచ్చినప్పుడు కూడా ప్రచారంలో ఏ నాయకుడిని పిలవాలి, అసలు ఏ నాయకుడు పూర్తి స్థాయిలో ఇది భుజాన వేసుకొని మాకు అండగా ఉన్నారని కొంత బాధపడుతున్న సందర్భంలో మనం అక్కడక్కడ కనపడ్డాయి. ఇది వాస్తవమైన విషయం. ఎందుకంటే మీదేసుకొని గెలిపించే కార్పొరేటర్లు గెలిపించే నాయకులు కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీకి లేకపోవడము కొంత లోటుగా మాత్రము ఇది తేట తెల్లడం అయింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఒక 3-4 స్తంభాలుగా ఏర్పడి ఎవరికి వారే నాయకులుగా చలామణి కావడంతో కార్పొరేటర్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి కార్పొరేటర్ అభ్యర్థులు మాత్రం కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. ఇది కాంగ్రెస్ పార్టీని ఎక్కడైనా కొంచెం కాంగ్రెస్ పార్టీ ఓటమి, కరీంనగర్ ఓటమికి మాత్రం తప్పకుండా గ్రూప్ రాజకీయాల వల్లే ఓటమి చెందే అవకాశం ఉందని కూడా కాంగ్రెస్ కార్యకర్తలు బహిరంగ ఇది చర్చించుకుంటా ఉన్నారు. ఇది వాస్తవమైన విషయం. వేములవాడ విషయానికి వచ్చేసరికి వేములవాడలో ఆదిశీ నాయకత్వంలో అక్కడ కొంచెం కాంగ్రెస్ పార్టీకి వేములవాడ మున్సిపాలిటీలో కొంచెం ఎడ్జ్ వచ్చే అవకాశం ఉంది. అక్కడ తప్పకుండా వేములవాడలో ఆదిశీనన్న నాయకత్వంలో తప్పకుండా అక్కడ గెలిచే అవకాశం ఆ విధంగా వారు పనిచేయడం జరిగింది. ముఖ్యంగా ధర్మపురి మున్సిపాలిటీలో కూడా అక్కడ స్థానిక మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితిగా కనబడతా ఉంది. ముఖ్యంగా జగిత్యాలకు వచ్చేసరికి చాలా తీవ్రమైన చర్చ తెలంగాణ రాష్ట్రంలోనే. జగిత్యాలలో ఎమ్మెల్యే సంజయ్, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మధ్యలో అక్కడ ఫైట్ జరగడం, కాంగ్రెస్ పార్టీలోనే రెండు గ్రూపులుగా విడిపోయింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ రెండు గ్రూపులుగా విడిపోయి ఒకానొక దశలో జీవన్ రెడ్డి ఈ స్వతంత్ర అభ్యర్థులకు పెద్ద ఎత్తున బహిరంగానే ప్రచారం చేయడంతో కాంగ్రెస్ పార్టీ సామాన్య కార్యకర్తలు ప్రజలు కూడా కొంత డైలామాలో పడ్డారు. అసలు ఏ పార్టీకి ఓటేయాలి, అక్కడ ఏ అభ్యర్థికి ఓటేయాలి అనేది. కానీ జగిత్యాలలో కొంత బీజేపీ పార్టీ కూడా ఈసారి మున్సిపాలిటీలో కొంత పుంజుకునే అవకాశం కూడా కనబడ్డది. బీజేపీ పార్టీ అక్కడ ఎంపీ అరవింద్ అక్కడ గత ఎన్నికల్లో జగిత్యాల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బోగస్ రావని తీవ్రంగా కౌన్సిల్ అభ్యర్థుల కోసం బీజేపీ పార్టీ గెలుపు కోసం చాలా కష్టపడ్డారు. వారు కూడా చాలా ప్రతి డివిజన్ ప్రతి వార్డులో తిరిగి ప్రచారం చేయడం జరిగింది. దీంతో కొంత బీజేపీ కూడా కొంత కలిసి వచ్చే అవకాశం ఉంది. అక్కడ కొన్ని మెరుగైన సీట్లు కూడా గెలుచుకొని కూడా కీరోలుగా రేపు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికల్లో కీరోలుగా వ్యవహరించే అవకాశం ఉంది. మరి జగిత్యాల తీర్పు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అసలు జీవన్ రెడ్డికి అనుకూలంగా ప్రజలు తీర్పు వేస్తారా, లేక ఎమ్మెల్యే సంజయ్కి అనుకూలంగా జగిత్యాల పట్టణ ప్రజలు తీర్పు ఇచ్చే అవకాశం ఉందా, లేదంటే అక్కడ మరి బీజేపీ పార్టీకి అవకాశం ఇచ్చే అవకాశం ఉందా అనేది కూడా కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. చూద్దాం. ఏది ఏమైనప్పటికీ కూడా.
జరుగుతున్న మాట ఎన్నిక మాత్రం వాస్తవము. ప్రజలు ఇప్పటికే పోలింగ్ బూత్లకు వెళ్ళి తమ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇంకా కొంతమంది కూడా పోలింగ్ బూత్లో ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా వాళ్ళు వెళ్ళి పెద్ద ఎత్తున ఓటు హక్కును మాత్రం వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరు మాత్రం మీకు ఉన్నటువంటి ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోండి. మీకు నచ్చిన అభ్యర్థికి, మీ నచ్చిన పార్టీకి ఓటు వేసి రండి. తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడే ఆ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడే అవుతాం. తప్పకుండా మీరు స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా మీరు ఆ పోలింగ్ బూత్కు వెళ్ళి మీ మీ ఓటు ఏ పోలింగ్ బూత్లో ఉందో తెలుసుకొని పూర్తి స్థాయిలో వెళ్ళి తప్పకుండా మీకు నచ్చిన అభ్యర్థికి, మీ నచ్చిన పార్టీకి, ఏ పార్టీకైనా సరే స్వేచ్ఛగా స్వచ్ఛందంగా వెళ్ళి ఓటు హక్కును మాత్రం తప్పకుండా వినియోగించుకోవాలి.